ప్రైజ్ ది లార్డ్. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. అక్టోబర్ రెండవ తేదీ రెండు వేల ఇరవై ఐదు గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము ఒకటవ వచనం. నిన్ను నిర్మించిన వాడు ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, సృష్టికర్త అయిన యెహోవా దేవుడు మనల్ని నిర్మించినవాడు, రూపొందించినవాడు. అందుకే మనము కేవలం ఆయనకే భయపడేవారంగా భయభక్తులు కలిగి విశ్వాసంలో నడిస్తే మన మార్గమును తన మార్గంగా నడిపించి అన్ని శ్రమలలో కష్టములు ఇబ్బందులు నుండి విడిపించి విమోచించి తెప్పరిల్ల చేసి మనము ఏ రీతిగానూ భయపడకుండా తన నామమున ధైర్యమును అనుగ్రహించి దైవ సన్నిధిని తోడుగా నిలవబెట్టి సాక్షులుగా జయధ్వనులతో నింపునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తి గల కృపామయుడైన మా క్రీస్తురాజా, ఈ గురువారం దినమున మాకే నీవిచ్చిన వాక్య వాగ్దానమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఈ అక్టోబర్ రెండవ తేదీన పుట్టినరోజులు, వివాహ దినోత్సవములు, శుభకార్యములు చేసుకుంటున్న ప్రతి బిడ్డను దీవించి నూరంతలుగా దీవెనలు కుమ్మరించమని కోరుచున్నాము. ఎవరైతే ప్రియులను కోల్పోయి ఉన్నారో వారికి ఆదరణ దయచేయము. దిక్కులేని వారిని, అనాథులను ఆదరించుము. నీ అందు సంపూర్ణ విశ్వాసంతో భయభక్తులు కలిగి నడవగల శక్తిని మాకు దయచేయండి. మాతో ఈ వాక్య వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నందుకు వందనములు చెల్లిస్తున్నాం. నీపై ఆధారపడి నడుచుచున్న వారందరికీ సమృద్ధి అయిన దీవెనలు కుమ్మరించి వర్ధిల్ల చేయము. ఏ అంశం మరిచితమో విడిచితమో అవన్నీ ఎరిగిన దేవుడు నీవే గనుక నెరవేర్చమని వేడుకుంటున్నాము. ఈ దినమంతయు నీ రెక్కల చాటున మరుగుపరిచి అపవాది శోధకుడు వాడి క్రియలను బారిన పడకుండా ప్రతి బిడ్డ చుట్టూ నీ కంచె వేయమని, ప్రతి విధమైన శోధన నుండి విముక్తి దయచేయమని, మా కొరకై సిలువలో తన బలియాగము ద్వారా విమోచించిన మన రక్షకుడైన యేసు ప్రభు వారి పుణ్యనామమున అడిగి వేడి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.
మేలులతో నా హృదయం తృప్తిపరచినావు, రక్షణ పాత్ర పూచి నిన్ను స్తుతియుతును. ఇశ్రాయేలు దేవుడా, నా రక్షకా, స్తుతియుతును నీ నామమును. ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా, నీకు నా వందనం.